స్టాటిస్టిక్ బుక్స్ ఆఫ్ స్టాటిస్టిక్స్లోను అనౌన్స్ చేస్తారు ఇలాంటివి. ఆ లెక్కలు ఎవరి దగ్గర ఉన్నాయంటే మాట్లాడదాం. కానీ వీళ్ళకి శంకలో చేపలు పెట్టుకుని ఆ పచ్చలో రాసిన దైద్యగుట్టు రాతలన్నీ వీళ్ళు రాసు అన్వయించుకుని వస్తున్నారు. ఆ పురంధేశ్వరమ్మ పది పదకొండు లక్షల అప్పులు అని చెప్తుంది. ఈ తపేలాగా లవణ్ణి అడిగినా ఈ అపోజిషన్ పార్టీ చదువు సంజయ్ పవన్ కళ్యాణ్ని అస్సలు తెలివితేటలుగా ఉండవు అని చెప్పడానికి ఉదాహరణగా ఉన్న నాబాబు లాంటి వాళ్ళు మాట్లాడి మాటలలో ఉంటాయి లక్షల కోట్ల అప్పులు, శ్రీలంక అయిపోయింది, ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నారు. ఎకనామిక్స్లో పట్టభద్రుడైన చంద్రబాబు నాయుడు గారు కూడా ఆర్థిక రంగంలో నాకు తెలిసి ఒకప్పుడు ఆయన మీద ఎంత గౌరవం ఉండేదంటే ఓ మన్మోహన్ సింగ్ గారు, పివి నరసింహారావు తర్వాత ఆర్థిక సంస్కరణలు రాష్ట్రంలో దేశంలో చేయగలరు అనుకున్నా. ఎందుకంటే విద్యుత్ సంస్కరణలు చేస్తే ఇరవై సంవత్సరాల తర్వాత అప్పటిదాకా వాడు దమ్ము ధైర్యం చేయలే ఇప్పుడు పెంచడానికి. అలాంటి ఉదంతం ఉన్నాడు. బుర్ర ఎక్కడ పెట్టుకుని సెలెక్ట్ పెట్టుకుని రాజకీయాలు చేస్తుండే ఆయన. ఎందుకంటే పదవి అన్న క్రాలింగ్ ఎప్పుడైతే వస్తుందో ఒరిజినాలిటీ పోతుంది. దానికి తోడు మీరు గమనిస్తే మీకు more than ten plus fifteen plus years అనుభవం ఉంటుంది జర్నలిజంలో కదా.
ఫిఫ్టీన్ ప్లస్
తెలుగుదేశం ఏ రోజైనా ఇలాంటి దిక్కుమాల భాష మాట్లాడడం కానీ ఎంత బుర్ర తక్కువగా బిహేవ్ చేయడం కానీ చూసారా? ఎందుకు ఈ జగన్మోహన్ రెడ్డి మీద నన్ను రాయి దాడి చూడండి. ఆనాడు అలిపిరి దాడి అయితే జగ రాజశేఖర రెడ్డి గారు నడిబొడ్డులో కూర్చుని తిరుపతిలో గౌరవ చేశారు. ఈ నక్సలైట్లను నిర్మూలించాలి, వీళ్ళు చేసిన తప్పని. వీళ్ళకి కనీసం ఖండించడం రాదు. ముఖ్యమంత్రి మీద దెబ్బ తగిలితే మానవత్వం ఎక్కడ తెచ్చింది సార్? మనుషులుగానే లేకుండా ఎలా చేస్తున్నారు నాకు అర్థం కాదు. పొద్దున ట్వీట్ ఎట్టాడు, సాయంత్రం ఇంకో ట్వీట్ మార్చాడు నాగబాబు. తెలుగు తక్కువతనానికి నిదర్శనం. ఎందుకంటే నరేంద్ర మోడీ మంచి ట్వీట్ ఎట్టాడు, సంఘీభావం ప్రకటిస్తాడు. వీళ్ళు పొత్తులో ఉన్నారు కదా, గాబరైపోయి అబ్బదబ్బ జబ్బ ఎవడిగాడే ఏమైనా తీరే.
అవును.
చంద్రబాబు నాయుడు కాస్త బుర్ర ఉపయోగించి కాస్త మాడేసాడు. లోకేష్ గారు చిన్నపిల్లల టీం అంతటిని వేసుకుని ఆ దిక్కుమాల సోషల్ మీడియా నడిపిస్తున్నాడు. ఆ దరిద్రంలో వచ్చి ప్రవచనాలు ఇప్పటికి పేజీలు మార్చట్లేదు, దాన్ని ఏది పడితే అది మాట్లాడుతున్నారు. కనీసం సంఘీభావం ఉంటుంది. అది ఎవడైనా దెబ్బ తగిలితే అమ్మ అంటాడు సార్. అర్రే ఎవడు పరామర్శకు పోయి అయ్యో తగిలిందా అని చూస్తారు. అందుకే వీళ్ళ మొహం వీళ్ళు ఎక్కడ కూర్చుని ఆడమని ప్రజలు అలాగొస్తారు చూడమంట తండోపతండాలుగా.
ఆయన రా రాళ్ల దాడి తర్వాత జగన్ జగన్ పై రాళ్ల దాడి తర్వాత పవన్ పై పవన్ పల్ పవన్ కళ్యాణ్ పై కూడా జరిగింది. దాన్ని ఏ విధంగా చూడాలి అంటే అంతే.
పకోడీ కబుర్లు అంటారు. ఓసారి కడప నుంచి రెండు వందల మంది వచ్చి రెక్కి చేశారట. నిన్న ఈ ఈ ఊళ్ళో బయటికి రాడు, బ్లేడ్లు పెట్టుకుని వస్తున్నారని భయం పడిపోయి ఇంట్లో కూర్చున్నట్టు. ఓ రోజు ఎండ కొత్తరట కవిలిపోయి ఇంట్లో కూర్చుంటాడట. దెబ్బతేలా రెండు రోజు పులివెందుల నుంచి అలాగే అతలపై అంటే ఉంటుంది, అది ఫ్లాట్ చేసుకుని వచ్చేసాడు. ఏ కునుకు రోగం ఇంట్లో కూర్చొని ఆ షూటింగ్లు, వ్యాపారాలు, తలకాయ నొప్పులు ఏంది సార్ ఇవన్నీ? వీళ్ళని రాజకీయ నాయకులను నవ్వుతారు చూడండి.
ఈ వాలంటీర్ల వ్యవస్థ మీద ఫస్ట్ దుష్ప్రచారం చేసింది చంద్రబాబు అండ్ పవన్ కళ్యాణ్. ఇప్పుడు సాక్షాత్తు చంద్రబాబు మీకు ఐదు వేలు కాదు పదివేలు ఇస్తాం, మీ ఉద్యోగాలు ఎక్కడికి పోవు అంటున్నారు. దీని ఏ విధంగా చూస్తారు అంటే ఇంకా తప్పదంటారే ఓటు బ్యాంక్ రాజకీయాలు.
గతి లేక గతి లేక ఏం లేదు సార్, ఇంక అయిపోయింది వీళ్ళ కథ ఎప్పుడో ముగిసిపోయింది. ఏమీ లేని దగ్గర ముగ్గురు కలవకపోతే దిక్కు లేదనుకుని ముగ్గురు కలిసి చచ్చారు. ఈ ముగ్గురులోనే ఎవరికి తలా తోకలేదు, తీరువ దెబ్బ అంతకన్నా లేదు. ఆ బీజేపీ వాళ్ళు క్లియర్గా చేసి ఇడితే ఏం కాదని, ఎందుకంటే మాతో ఏం కాదు, అక్కడ ఎవడు లేడు. ఆ పారాచూట్ బ్యాచ్ కలికి టికెట్లు ఇచ్చుకుని వాళ్ళు ఉన్నారు. ఈ తెలుగుదేశం నుంచి బార్టర్ సిస్టంలో ఇక్కడ నాకు పనికిరాడని తీసుకెళ్తే పవన్ కళ్యాణ్ టికెట్లు తీసుకుని ఇచ్చుకుంటున్నాడు.
అవును,
ఈ శాతకంతానికి ఇప్పటిదానికి మేము ముగ్గురు పొత్తు, వాళ్ళు అక్కడ పేర్లు ఎందుకు? తెలుగుదేశం నుంచి తని తగిలేసిన పనికిరాని చెత్తని ఎంటర్టైన్ చేస్తున్న పొత్తు అని చెప్పుకుంటే సరిపోద్ది. డెబ్బై పర్సెంట్ బీజేపీ ఇక్కడ తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళకి జనసేన పార్టీ ఇస్తే పదివేలు పార్టీ పార్టీ ఎందుకు పెట్టినా అని అడుగుతుంటే నా వల్ల ఎడవాలో నాకైతే అర్థం కావట్లే.
వాలంటీర్ వ్యవస్థ
ఆ పోతిన మహేష్ గారు, ఇలాంటి వాళ్ళందరూ నాకు ఎప్పటి నుంచి తెలుసు, నాకు చాలా డిబేట్లో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళ వాళ్ళకి అన్యాయం జరుగుతుంటే ఎవరు మాట్లాడతారు? వాళ్ళకే దిక్కులేనప్పుడు వాళ్ళ పార్టీ గురించి మాట్లాడడం టైం వేస్ట్ అండి.
పొత్తుల్లో భాగంగా నా అన్నగారినే నేను వదులుకోవాల్సి వచ్చింది అనకాపల్లి ఎంపీగా.
దరిద్రం వెళ్ళిపోయింది, వాడి వల్ల ఎవరికీ ఉపయోగం లేదు, వాళ్ళ ఇంట్లోనే ఉపయోగం లేదు. అందరికీ ఊ అంటే అంటే అప్పులు చేయడం, వాళ్ళు నెత్తి మీద పడడం, పిడుగుపాట్లు, ఇట్లా ఏమనంటే చచ్చిపోతానంటే వీళ్ళే సస్తాను అప్పులు తీర్చుకోలేక.
ముందు అది అర్థం చేసుకోండి.
ఆ మమ్మల్ని తీసుకొచ్చి మా రాష్ట్రానికి అంట కడితే ఎవరు పడతారు సార్? అర్థం బాబు బాబు ఇంట్లో ఆడుకోమని.
సో వాలంటీర్ వ్యవస్థ మీద అయితే వాళ్ళు బాగా
హ్యూజ్ డ్యామేజ్ అండి, they cannot address it.
అర్థం చేసుకుంటే కనుక ప్రజలు కనుక జగన్ చేసింది సాక్షాత్తు మంచి జరుగుతుంది, మంచి
మంచి చెడ్డ నేను చెప్పను సార్. ఇప్పుడు మీకు మొక్కలో ఉన్నది తెంపపోతే మానే.
నేడో రేపు ఇక్కడ
ఇప్పుడు నేను వాలంటీర్ వ్యవస్థ పెట్టినప్పుడు నా విశ్లేషణ వినండి, why government should pay అన్న దగ్గర నా ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి.
ఎందుకు పే చేయాలి?
ఎవరికి లేనిది మనకెందుకు వచ్చింది అంటే ఇప్పుడు చూసి ఆ నిమ్మగడ్డ రమేష్ గారికి ఖాళీ పాలు లేకుండా ఇప్పుడు తీసుకొచ్చి ఆడ రిటైర్ అయిన తర్వాత వీళ్ళకి తెలివితేటలు వస్తాయి సార్. రిటైర్ అయినప్పుడు ఇప్పుడున్న సీట్లో డేట్ చేయాలి, వీళ్ళు డిక్టేట్ చేస్తారు. అప్పుడు మాత్రం వీళ్ళు చర్చ చేయరు. ఆ చీఫ్ సెక్రటరీ రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు, జయప్రకాష్ నారాయణ, ఐవీఆర్ కస్టర్, ఒక్క డిసెంట్ నోట్ రాసిన బాబాని పోరు. కానీ ఇప్పుడు మాత్రం డిసెంట్ నోట్ రాసేయాలి, ముఖ్యమంత్రితో యుద్ధాలు చేసేయాలి. నువ్వు ఏం చేసినావు రాబాయ్ అంటే అబ్బదబ్బ చెప్ప.